ఈరోజు సింపుల్గా టేస్టీగా అటుకుల మిక్చర్ని జస్ట్ ఐదు పది నిమిషాల్లో ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, మరి నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూసేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా కానీ హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఈ విధంగా చేసి ఇవ్వండి, నెల వరకు నిల్వ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇక్కడ నేను పెద్ద సైజు అటుకులను తీసుకున్నానండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి ఆయిల్, జీలకర్ర, కారాన్ని తగినట్టుగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పును కూడా వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు వేసుకొని రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని అంతా కలుపుకున్నారంటే atukula mixture రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.